భావి భారత పౌరులను గంజాయి మహమ్మారి నుండి కాపాడుకుందాం. జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి, యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి గొంటి గిరిధర్ పిలుపు. గంజాయి ప్రభావం రాష్ట్రంలో రోజురోజుకి పెరగడమే కాక ఆనందంగా గడుపుతున్న కుటుంబాలలో కల్లోలాలు సృష్టిస్తుంది అని, యువత జీవితాల్లో చీకటి నింపుతుంది అని, యువతను సంఘ విద్రోహులుగా మారుస్తుందని, కావున యువత గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి అని గొంటి గిరిధర్ పిలుపునిచ్చారు. ఆముదాలవలస మండల విద్యాశాఖ అధికారులు కేఏ రాములు, టింగ రాజు, ఎస్సీ ఎస్టీ టీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొప్పల డానియల్, ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు పైడి రామస్వామి నాయుడు, జనసాహితీ జిల్లా కార్యదర్శి పసిడి బొగ్గ మోహన్ రావు, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయులు పైల రవికుమార్, విద్యార్థులు, ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులతో డ్రగ్స్ వద్దు, జీవితం కావాలి అనే పెద్ద ఎత్తున నినాదాలు చేయించడం జరిగింది.
అంతేనా? డ్రగ్స్ వద్దు బ్రో, జీవితం ముద్దు బ్రో. ఆ? బాగుందా? రైట్. మరి జీవితం చాలా ముఖ్యమైనది. Say no to drugs, say yes to life. అంతేనా? All of you say once, say no to drugs, no to drugs, say no to drugs, yes to life, yes to life. Drugs వద్దు, జీవితం కావాలి. డ్రగ్స్ వద్దు, జీవితం కావాలి. దీన్ని డ్రగ్స్ వద్దు, జీవితం వద్దు.
కూర్చోండి.
డ్రగ్స్ వద్దు.
కూర్చో, కూర్చోళ్ళు.
ఈ కరపత్రాలు మీకు వినండి. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డుని జన విజ్ఞాన వేదికగా ఈ రోజు మనం ప్రజెంట్ చేస్తాం విద్యార్థులు, ఉపాధ్యాయుల సమక్షంలో. Hello, he is our best teacher, he is our best teacher. మనం రిటైర్మెంట్ అప్పుడు సన్మానాలు చేయడం వేరు, చివరికి వాళ్ళకి పంపించడం వేరు. కానీ ఇది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. సభ ముగిసిందైతే 10th class పిల్లలు మాత్రం ఉండండి అంటే.
సభకు నమస్కారం. సభ చేరుతున్న ప్రధానోపాధ్యాయుల గారికి, నా తోటి ఉపాధ్యాయులకు నమస్కారములు. ప్రియమైన విద్యార్థి విద్యార్థులకు శుభాశీస్సులు. ఈరోజు అనుకోకుండా మన ఉపాధ్యాయ భవన నన్ను ఇంతగా అభిమానిస్తూ సత్కారం పొందినందుకు ఎంతో గర్వంగా భావిస్తున్నాను. మా గిరిధర్.